ైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలను చూడలేకే తాను తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజమహేంద్రవరం గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షుడు డాక్టర్ టికె విశ్వేశ్వరారెడ్డి వెల్లడించారు గురువారం స్థానిక పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణ సాయి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఆయన తొలుత నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్ల మురళీధర్ మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవులు నిర్వహించి అటు పార్టీకి ప్రజలకు సేవలను డాక్టర్ డాశ్వేశ్వరారెడ్డి తిరిగి సొంత గూటికి రావడం శుభ పరిణామని వ్యాఖ్యానించారు డాక్టర్ విశ్వేశ్వరారెడ్డికి సాదర స్వాగతం పలికారు రాబోయే రోజుల్లో రాష్ట్రంలోను కేంద్రంలోను కాంగ్రెస్ హవా ఖాయమని శర్మణారెడ్డి ఈసారి సీఎం కాగలరని ధీమా వ్యక్తం చేశారు ఈ రోజు నగర కామిల సపత్య అధర్యలో ఏ అతిలా సమయ సోర్ పార్ట్ చేయబడింది దీనికి చేర్చటట సినియర్ మైక్రో అలాగే అపారమైన అనుభవం ఎటడు సిటీలో విద్యా సంస్థల యజమానిగా రాజకీయంగా విశేషమైన అనుభవం ఉన్నటువంటి శ్రీ పికే విష్ణేశ్వర గారు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా వారిని సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కాంగ్రెస్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపడటానికి ఆయన కృషి చేయాలని చేస్తారని ఆశిస్తూ ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఇవాళ आज संभावना केवल डीएनए di వర్షాలతో వసలతో రైతులు సామాన్య ప్రజలు అలవాటుపోతూ ఉంటే ప్రస్తుతం ఒక పక్క అసెంబ్లీ జరుగుతూ ప్రజల కష్టాలపై మాట్లాడకుండా అధికార పక్షంలో ప్రతిపక్షం ఒకరిపై ఒకరు వినరాజి భాషల్లో మాట్లాడుకుంటూ ఆ సభ యొక్క గౌరవాన్ని తగ్గిస్తూ వ్యవహరించడం జరిగింది ప్రకృతి విపత్తు అయినటువంటి సమయంలో ఆయా నాయకులు కానీ ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ ప్రజల్లోకి వెళ్ళి ముందు ప్రజల యొక్క బాధలను తెలుసుకొని వివాదంపై చేయడానికి చేపట్టాల్సిన అవసరం అది మరచిపోయి వారు ఇవాళ ఒకరిపై ఒకరు దుమ్మెసుకునే దిశలో ప్రయాణిస్తున్నారే తప్ప ప్రజల కోసం ఆలోచన చేయట్లేదు అలాగే కేంద్రంలో కూడా నిన్న కాక ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ మీద కూడా మీరు చూసే ఉంటారు సామాన్య ప్రజలకు కానీ మధ్య మధ్యతరగతి ప్రజలకు కానీ ఉపయోగపడే రీతిలో సంపన్న వర్గాలకు కొమ్ము కాసే రీతిలో మాత్రమే వారి బడ్జెట్ని పెట్టి ప్రవేశపెట్టి వారి ఆలోచనను ఈ రకంగా స్పష్టం చేయటం జరిగింది మేము సంపన్న వర్గాలకు మాత్రమే కొమ్ముకాస్తున్నాం ఈరోజు టీకే విశ్వేశ్వరెడ్డి గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్ర సేవ దళ కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ప్రధాన స్థానంలో ఉన్నారు అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి శిష్యుడిగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అమ్మ కేంద్ర అలా ఉండేటప్పుడు పిసిసి సెక్రటరీగా మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్లైన్ సేవలు చేశారు కొంతకాలం తటస్థంగా ఉంటూ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికీ మరి మొన్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ శర్మిళ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరి శర్మిలెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి సర్వే శర్మల రెడ్డి గారి చేతి మీదుగా వారు మన కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రప్రత భాగంలో జాయిన్ అవ్వడం జరిగింది మరి వారు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఈ యొక్క తూర్పు జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రధానంగా ఈరోజు మరి వారి యొక్క చేరికతో రాజమండ్రిలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత అవుతుంది వారిని రాకన మరి మేమందరం కూడా స్వాగతిస్తున్నాం వారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటికే నిన్న శర్మల గారికి గారి ప్రోగ్రాం తాడిపల్లి గుడి నందమూరిలో వెళ్ళి నిన్న పెద్ద ఎత్తున వారితో పాటు పాల్ కూడా జరిగింది త్వరలో శర్మల్ గారు కూడా ఈ జిల్లా చేస్తున్నారు రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి మాజీ అధ్యక్షుడు అలాగే శైలజ కూడా రాజమండ్రి చేస్తున్నారు వారు కూడా రేపు మీ పత్రిక సమావేశంలో కూడా మాట్లాడడం జరుగుతుంది ముఖ్యంగా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీ బూటు చేరడం చాలా సంతోషదాయకం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా హర్షం వ్యతంపించుకుంటూ వారు ఆకన వాసుతూ వారికి ప్రత్యేకించి అభినందన తెలియపరచుకుంటున్నాం రాజమండ్రి నగరంలో విద్యా సంస్థల పరంగా ప్రముఖమైన స్థానంలో డికే రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో తిరిగి జాయిన్ అవ్వడం కాంగ్రెస్ పార్టీ శ్రీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే అంశం రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కొన్ని చేత

మరలా అంటే పార్టీని ఇంకా బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీ అనే ఉద్దేశంతో సర్మిళ గారి యొక్క భవన్ విజయవాడలో మన పిసిసి అధ్యక్షురాలు శర్మిళారెడ్డి గారి యొక్క సమక్షంలో మన మార్టిన్ గారు అలాగే మిగతా నాయకుల యొక్క సమక్షంలో అక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది మీ అందరికీ తెలుసు మధ్యలో కాంగ్రెస్ పార్టీలో నేను టౌన్ సెక్రటరీ నుంచి రాష్ట్ర సెక్రటరీ వరకు అనేక హోదాల్లో పదవులు నిర్వహించడం జరిగింది అలాగే సేవాదాల తరఫున కూడా చాలా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేసి అనేక మందికి ఎళ్ళ పట్టాలు అలాగే లోన్స్ శిక్షణా కేంద్రాలు ఇలాగే అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేయడం జరిగింది రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఒంటరిగా ఉన్నాడు అతను అతనికి మనం కూడా చేదోడుగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయనతో పాటు జగన్ గారితో పాటు పిసిసి సెక్రటరీకి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎంతసేపు రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అబ్బాయి కాబట్టి అదే రకంగా ఉంటాడని ఫీలింగ్ తోటి ఆయనతో ప్రయాణం చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాజశేఖర్ రెడ్డి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ నేచర్ కానీ అవన్నీ ఏమి లేవు ఆయన రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆయన పార్టీ పెడతాడో లేదో తెలియదు ఆయన రాజకీయంగా ఎటు వెళ్తాడో తెలియదు అయినా ఆయన రాజశేఖర్ రెడ్డి గారి యొక్క అభిమానంతో ఆయనతో మద్దతుగా మరి జగన్మోహన్ రెడ్డి గారితో చాలా మంది ప్రయాణం చేశారు నాలంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆయన వాళ్ళందరినీ కూడా వాడుకునే అవసరాలకి తర్వాత ఎవరిని కూడా పట్టించుకోలేదు ఆయన గోలు అంతా కూడా ఒకటే ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి ఎలాగైనా సరే అయిపోవాలని తపంతో ఆయన పనిచేశాడు తప్ప ఆయన కోసం ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా ఆయన సరిగా పట్టించుకోలేదు రెండు వేల పదకొండులో పార్టీ అనౌన్స్ చేశారు అప్పటి నుంచి కూడా అప్పుడు కూడా చాలా మంది వచ్చి ఆయనతో పాటు ప్రయాణం చేశారు వాళ్ళెవరిని కూడా చూడకుండా కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన లెర్నింగ్ అనే ఆలోచన చేశారు తప్ప రాష్ట్ర డెవలప్మెంట్ కి ఏ రకంగానూ కూడా ఆయన కృషి చేయలేదు అదేవిధంగా ఆయన ఒకటే ఆలోచించాడు ఆయన గురించి కార్యకర్తల గురించి ఏనాడు పట్టించుకోలేదు ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం లేవు ఎవరికి కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెట్టలేదు నిజం చెప్పాలంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యుడు కాదు ఎవరికి లేదు సభ్యత్వం ఐదేళ్ల నుంచి సభ్యత్వం అనేది రెండు సంవత్సరాలు ఉంటది ముందు నేను పార్టీ మెయింటైన్ చేసినప్పుడు అందరికీ సభ్యత్వాలు జాయిన్ చేసి ఐడెంటిఫికేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది సెంట్రల్ ఆఫీసు దగ్గర పద్దెనిమిది నెలలు నేను అక్కడ లో ఉంటే మెయింటైన్ చేశాను అప్పుడు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి సభ్యత్వాలు జాయిన్ చేశాం తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వాలు లేవు అసలు కమిటీలు లేవు స్టేట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ వార్డు కమిటీల వరకు కమిటీలు వేయాలి అసలు కమిటీలు వేయలేదు గ్రామ స్థాయి వరకు కమిటీలు వేయలేదు వేయలేదు అసలు కమిటీలు అనేవి వేయలేదు అసలు అతని పార్టీ గురించి ఏ మాత్రం కూడా ఆలోచించలేదు అసలు కార్యకర్తలు అనేవాడు ఏ పార్టీకైనా వెన్నుముకలు అంటే వాడు అది తెలుగుదేశం కానివ్వండి జనసేన కానివ్వండి బీజేపీకి కానివ్వండి ఏ పార్టీ ఎవరు కానీ అలాంటి అడుగు రాజధాని అంటే ఉంటుంది ఈయన ఐదు సంవత్సరాల్లోనూ ఏదో మూడు రాజధానులు అది ఇది అని కాలక్షేపం చేశాడు తప్ప అసలు రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది ఈ ఐదు సంవత్సరాలు కూడా కార్యకర్తలు అనేవాడు ఎవరిని కూడా సరిగా పట్టించుకోలేదు అసలు నిజం చెప్తే ఈవేళ పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ అనేది నేనంటే ఈవేళ రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందే కాంగ్రెస్ పార్టీయే ఆల్టర్నేటివ్ మరి మీరు అందరు కూడా అడగవచ్చు ఏమంటే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారంటే తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళొచ్చు కదా లేకపోతే బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా యాక్చువల్గా నాకు బీజేపీలోను జనసేనలోనూ కూడా తెలుగుదేశంలో కూడా ఆదరేటప్పటి ఆపలు వచ్చినప్పటికీ కూడా నేను ప్రిఫర్ చేయలేదు ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం అంటే కంపవర్ పార్టీ జనసేన అంటే నెట్లో చూసుకుంటే మన ఒరిజినల్ తెలుస్తారు ఎవరు చూసుకుంటాడు నెట్లో అనేక మంది ఇవాళ ఆస్ట్రేలియా అమెరికా కెనడా వెళ్ళిపోయారు వాళ్ళు అస్తమానం ల్యాండ్ ఉందో లేదో ఏంటో నేను ఎట్లా అక్కడక్కడ ఎక్కడ చూసుకుంటూ ఉంటారు అసలు ఎవరికైనా దేశానికి దిక్కు అటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ముందు చూపుగా ఆలోచన చేసి ఒక విద్యావేత్తగా ఇది బాగుంటుంది అని ఆలోచన చేసి నిజంగా ఈవేళ కాంగ్రెస్ పార్టీకి పవర్ లేదు లేకపోయినప్పటికీ కూడా ఒక ఆలోచన చేసి ఈ పార్టీ దేశానికి అవసరం అని నేను వచ్చాను మీరు అందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియ